ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 5వ అధ్యాయం వచనం. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. 8వ వచనాన్ని బట్టి 9వ వచనంలో కాబట్టి దేవుడు తన ప్రేమను మన ఎడల వెల్లడిపరిచారు. అదేంటంటే మనం ఇంకా పాపంలో ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయాడు. కాబట్టి ఆ కారణం చేత యేసయ్య రక్తం వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆ పై కారణం లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోతే అందులో దేవుని ప్రేమ ఉందనే మాటకు అర్థం ఏంటంటే, ఆ దేవుని ప్రేమ ఏంటంటే యేసయ్య చనిపోవడం చేత మనం పాపులుగా ఉండగానే యేసయ్య రక్తాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డాం. తీర్చబడతాము కాదు, తీర్చబడ్డాం. అది దేవుని ప్రేమ. నిన్న కొంత అర్థమై ఉంటుంది, ఈవేళ పరిపూర్ణంగా అర్థం అవడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. దేవుని ప్రేమ ఏంటబ్బా, మనం ఇంకా పాపులుగా ఉంటే పాపం నుంచి బయటికి తీసుకొస్తే బాగుంటుంది, కానీ ఇదేంటబ్బా అని మనం నిన్న కొంత సమాధానం ప్రభు సహాయం చేశారు. ఈవేళ పరిపూర్ణంగా అదే దేవుని ప్రేమ. ఏంటి దేవుని ప్రేమ? ఆయన చనిపోవట చేత యేసయ్య రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఎప్పుడు? యేసయ్య చనిపోయినప్పుడు. ఇప్పుడు అంటే ఎప్పుడు? యేసయ్య చనిపోయినప్పుడు. యేసయ్య చనిపోతే అంటే ఇక రక్తం ఏమి లేదన్నమాట. ఆ రక్తము వలన నేను నీతిమంతుడిగా దేవుడు తీర్చాడు. ప్రగాఢంగా మనం నమ్మాలి, మన క్రియలను బట్టి కాదు, యేసయ్య రక్తాన్ని బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం అంతే, ఈ సందేహం లేదు. ఇప్పుడు పాపులమా నీతిమంతులమా? ఇందులో ప్రేమ ఉంది, ఇందులో ప్రేమ ఉంది. పాపులమే కానీ నీతిమంతులుగా తీర్చబడ్డాం దేవుని చేత. నిన్ను నువ్వు చూసుకుంటే పాపమే కనపడుద్ది, కాదు, దేవుడు నిన్ను నీతిమంతుడని చెప్తున్నాడు. నువ్వు దాన్ని ఒప్పుకోవాలంతే. అయ్యా నాలో పాపం ఆ రకంగా కనపడుతుంటే నువ్వు ఇంత గట్టిగా నేను నీతిమంతుడిని ఒప్పుకోమంటున్నావు ఎట్టాగయ్యా? అదే విశ్వాసం, అందులోనే దేవుని ప్రేమ ఉంది. నిన్ను నువ్వు చూసుకుంటే నువ్వు పాపివే, కానీ దేవుడు యేసయ్య రక్తం ద్వారా నిన్ను నీతిమంతుడిగా తీర్చేసాడు, రైట్ కొట్టేసాడు. ఇక లేదు, ఇక no judgement, no judgement, no judgement. నెట్టేసేయటమే, ఇక తీసేయటమే, నువ్వు వెళ్ళిపోవటమే. లేదు లేదు, ఇక కాదయ్యా నేను పాపినయ్యా, నేను పాపినయ్యా అన్నావు అనుకో, నీ మాట చొప్పున అవును అని అన్నాడంటే ఎప్పటికీ నువ్వు రక్షించబడలేవు, నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతావు. ఇంత తేటగా, ఇంత స్పష్టంగా. అందుకే కంజంక్షన్ మాటలు మరొక మాట, మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడదుము. సేమ్ వచనంలోనే 9వ వచనంలోనే రెండో పార్ట్ ఏంటంటే మరింత నిశ్చయముగా. చూసారా, తీర్పు తీర్చబడి నీతిమంతులుగా తీర్పు తీర్చబడి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ మరింత నిశ్చయముగా, నిశ్చయము కాదు మరింత నిశ్చయముగా.
ఎంత బలమైన మాటలు ఆత్మదేవుడు రాశారో చూడండి. తెలుగు ఈ బైబిల్ తెలుగు తర్జుమా చేసింది బ్రాహ్మణ పండితులు. బ్రాహ్మణ పండితులు బైబిల్లో ఉండొచ్చు. ఆదిమ హెబ్రీ గ్రీకు భాషలోంచి తెలుగులో తర్జుమా చేయబడిందని. అక్కడక్కడ పొరపాట్లు ఉండే కానీ కొద్దిగా అర్థాలు మారినాయి. కానీ ఇక్కడ చూడండి ఎంత బలమైన మాట. మరింత నిశ్చయముగా, మరింత నిశ్చయముగా. బా, యేసు క్రీస్తు ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడుతున్నాం. ఎట్లా? నమ్ముడు చేత. ఎట్లా? కాబట్టి. కాబట్టి అంటే ఎనిమిదో వచనం ప్రకారం. ఎనిమిదో వచనంలో ఏముంది? ఎనిమిదో వచనంలో ఏముంది? మనం ఇంకా పాపులమై ఉండగానే యేసుక్రీస్తు చనిపోవుట చేత మనం ఇంకా పాపులమై ఉండగానే నీతిమంతులుగా తీర్చబడ్డాం, ఉగ్రత నుంచి రక్షించబడ్డాం. ఇందులో దేవుని ప్రేమ ఉంది. అర్థమైంది కదా? ఇంకేమైనా డౌటా? ఇంత తేటగా ఇంత స్పష్టంగా ఆత్మదేవుడు నాకు నీకు బా ఈ మాట నేర్చుకోవడానికి బ్రతికించిన మనల్ని బ్రతికించి ఉంచిన దేవునికి తరతరాలకి మహిమ కలుగునుగాక. Amen. Thank you and God bless you.